అయితే కార్ చెక్ చేస్తున్నాడు, అన్నీ మంచిగా చెక్ చేస్తున్నాడు, కండిషన్లు ఉన్నాయా లేవా, బ్యాటరీ పికప్ ఇంకా వాటర్ అన్నీ చెక్ చేస్తున్నాడు. చెప్పు బ్రో, హాయ్ చెప్పు బ్రో.
నమస్తే.
ఈడైతే మావాడే. ఇక బ్యాటరీ పెట్టి బ్యాటరీ ఎట్లా చేస్తారో చూడండి ఒకసారి. బండి స్టార్ట్ ఎట్లా చేస్తారో చూడండి ఒకసారి.
దూరం పెట్టు.
బ్యాటరీకి రెండు వైర్లు అట్లా కనెక్ట్ చేసి ఇట్లా పెడతారు. ఇప్పుడైతే స్టార్ట్ అయితే చూడండి. బండి స్టార్ట్ అయితే అయిపోయింది గాయస్. ఎప్పుడన్నా బ్యాటరీ డౌన్ అయితే ఇక బండి స్టార్ట్ కాకపోతే ఇట్లనే చేస్తారు చూడండి. ఎవరికైనా తెలకుంటే ఇట్లాంటి బ్యాటరీ చూడండి.